హాయ్ యూవర్స్, అందరికీ నమస్కారం. పల్లెటూరు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ నొక్కితే నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ రావటం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి కరోనా వైరస్. ఈ కరోనా వైరస్ అనేది గత 3 ఏళ్ల క్రితమే భూప్రపంచం మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి అనుభవించే ఉంటాడు. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది దాని గురించి మనం చెప్పాలి. అది వస్తే దాని బాధ ఎలా ఉంటుంది అనేది ఒకరు చెప్పాల్సిన పని లేదు, ప్రతి ఒక్కరు అనుభవించే ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్తగా మళ్ళీ కరోనా వైరస్ వచ్చినదని న్యూస్ అనేది వస్తుంది. ఈ కరోనా వైరస్ రాకుండా ముందుగానే తగు జాగ్రత్తలు తీసుకొని కొన్ని కొన్ని మెడిసిన్ కనుక వాడితే అది అనేది మన ఒంట్లోకి సోకకుండా ఉంటుంది. వచ్చినా కానీ అదే మెడిసిన్ కనుక వాడితే 4-5 రోజుల్లో తగ్గిపోవటం, క్యూర్ అనేది అవ్వటం అనేది జరుగుతుంది. అది ఆ మెడిసిన్ ఏమిటి, ఎలా వాడుకోవాలి, ఏం చేసుకోవాలి, ఏవేవి మూలిక వాడాలి అనేది నేను పూర్తిగా ఈ వీడియోలో మీకు వివరించి చెబుతాను. అయితే ముందుగా నేలవేము 10 గ్రాములు తీసుకోవాలి. ఈ నేలవేము మొక్క అనేది ఒరిజినల్గా దొరికే కాన్నే తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ తీసుకోకుండా, ఏదో కొట్లలో దొరుకుతున్నదని చెప్పేసి తీసుకోకుండా నేలవేము అనేది మంచిగా తెచ్చి ప్యూర్గా ఎండబెట్టిన దాన్ని తీసుకోండి. నేలవేము మొక్క 100 గ్రాములు, అడ్డసారం ఆకులు 100 గ్రాములు, సొంటి 100 గ్రాములు, పిప్పళ్ళు 100 గ్రాములు, మిరియాలు 100 గ్రాములు. ఈ 5 మంచిగా తీసుకొని ఈ ఐదిట్లలో అడ్డసారం, నేలవేము రెండు ఒక పక్కన పెట్టి, సొంటి, పిప్పళ్ళు, మిరియాలు ఏటికాటికి వేడి చేసి ఆ మూడిటిని చూర్ణం చేసి, చూర్ణం అంటే మెత్తగా అవసరం లేదు, మామూలుగా దంచాలన్నమాట. ఒక అటు ఇటు నలిగిపోతే చాలు. నలగొట్టుకొని ఈ నేలవేము, అడ్డసారం నలగొట్టాల్సిన అవసరం లేదు.
తర్వాత ఒక కుండ, మట్టి కుండ ఒకటి తీసుకొని దాంట్లో 4 లీటర్ల నీళ్ళు పోసి, 4-5 లీటర్లైనా పోసుకోవచ్చు, ఇబ్బంది లేదు. 5 లీటర్ల నీళ్ళు పోసి ఓ పొయ్యి మీద పెట్టి దాని కింద మంట పెట్టి ఈ పిప్పళ్ళు, శొంఠి, మిరియాలు, అడ్డసారం, నేలవేము ఈ 5 వస్తువులు దాంట్లో వేసి దాని మీద ఒక మూత పెట్టేసి 5 లీటర్ల నీళ్ళు 2 లీటర్లకు వచ్చిన దాకా మరిగించాలి. 2 లీటర్లకు వచ్చిన దాకా మరిగించాలన్నమాట. ఓన్లీ కట్టెల పొయ్యి మీదనే మరిగించండి. ఏది చేసినా కట్టెల పొయ్యి మీద మరిగించేసి ఆ 2 లీటర్ల నీళ్ళు తీసుకొని భద్రపరచుకోండి ఒక గిన్నెలో పెట్టుకొని. ఈ కరోనా వైరస్ వచ్చినదంటే అందరికీ తెలిసింది. అదేంటంటే ముక్కులంటే జలుబు చేయటం కానీ, దగ్గు, జ్వరం రావటం, ఒళ్ళు వచ్చబట్టడం, ఒళ్ళు నొప్పులుగా ఉంటుంది. ఒకవేళ కరోనా వైరస్ వస్తే ఇవన్నీ వస్తాయి, దీనికి సూచనలు అనమాట. అది రాకపోయినా మామూలుగాను జలుబు చేసినా కానీ ఈ వైరస్ వచ్చిన రోజులలో వైరసే వచ్చినది అంటారు. అందుకని చెప్పేసి ఆ 2 లీటర్ల నీళ్ళు మనం భద్రపరుచుకున్నటువంటి 2 లీటర్ల నీళ్ళని ఈ జలుబు చేసినా కానీ, జ్వరం వచ్చినా కానీ, ఏది ఏ ఒంటిలో నొప్పి ఏ పార్ట్ అయినా కానీ తేడా వచ్చినదంటే ఆ 2 లీటర్ల నీళ్ళని మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కరు మళ్ళీ గోరువెచ్చగా కాదు బాగా టీ కాసినట్టు కాసుకొని దాంట్లో ఒక టీ గ్లాసు ఒక 50 ml తీసుకొని తాగాల. ఇది కాస్త నేలవేమనేది సేదుగా ఉంటుంది. సేదుగా ఉండటం వల్ల కషాయం కూడా సేదుగానే అవుద్ది. అందుకని దాంట్లో కాస్త తాటి బెల్లం కనుక వేసుకొని తాగితే, ఎంత తాటి బెల్లం వేసినా కానీ సేదుగానే ఉంటుంది. ఆ తాటి బెల్లం కనుక వేసుకొని తాగితే కాస్త నోటికి రుచికరంగా ఉండి తాగటానికి గబుక్కున బాగుంటుంది. కాబట్టి తాటి బెల్లం వేసుకొని తాగితే బాగుంటుంది. ఇలా కనుక మన జలుబు చేసిన ఎంపటినే కనుక ఇలా కనుక ఒక గ్లాస్ తాగితే ఎంపటినే ఆ జలుబు తగ్గడం కానీ, దగ్గు కానీ, జ్వరం కూడా తగ్గిపోవడం అనేది జరిగిద్ది అనమాట. ఇలా ఈ కషాయం వాడి కరోనా వైరస్ వచ్చినా కానీ 4 రోజుల్లోనే తగ్గిపోయిద్ది. రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవచ్చు. ఈ విషయం, ఇటువంటి మంచి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ ఛానల్ చూడని మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తే 10 మంది తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడతారని నా మనవి.